నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, ప్రతి నెల కూడా మనం రాశి ఫలాలు చర్చిస్తూ ఉంటాం. సో ఆ నెల ఆ గ్రహస్థితికి సంబంధించి మనం పరిహారాలు చెప్తూ ఉంటాం. ఇప్పుడు మనం meena rasi గురించి చూద్దాం. వీళ్ళకి లైఫ్ టైం రెమెడీస్ ఏదైనా చెప్పండి గురుగారు. అంటే జీవితంలో ఎప్పుడు చేసుకున్నా ఉపయోగపడేలా ఉండాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉండేలాగా లైఫ్ టైం రెమెడీస్ meena rasi వాళ్ళకి మీరు తెలియజేయండి గురుగారు.
సో మణికంఠ గారు మంచి క్వశ్చన్ అడిగారండి. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, వాళ్ళు ఓన్లీ పేరు బలం ప్రకారం మీరు చూసుకుంటూ ఉంటారు. కొంతమందికి ఈవెంట్ బేస్డ్ అడుగుతూ ఉంటారు, ఏమంటే మేము ఈ పని అనుకుంటున్నాం అవుతుందా లేదా, ప్రశ్నాశాస్త్రం ఇలాంటివన్నీ చూసి చెప్తూ ఉంటాం అనమాట. మీరు చెప్పిన విధంగా మంత్లీ వైజ్ మనం రెమెడీస్ ఇస్తున్నాం కాబట్టి లైఫ్ టైం రెమెడీస్ అంటే వాళ్ళ జీవితాంతం యొక్క కొన్ని కనుక జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళకి గ్రహాలకు సంబంధించిన ఏమైనా కానీ పీడలు కానీ దోషాలు కానీ ఏమైనా ఉంటే అవి అంతా వాళ్ళకి బాధ పెట్టవండి. అయితే ఫస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఏమిటంటే వీళ్ళకి కనుక రాసి వీళ్ళకి కనుక date of birth, time, place కనుక ఉంటే ఒక్కసారి పర్సనల్గా కన్సల్ట్ అయ్యి వాళ్ళ జాతకం ప్రకారం ఎలాంటి రెమెడీస్ ఫాలో అయితే కనుక బాగుంటుంది అనేది బెస్ట్ అండి. అది అవకాశం లేని వాళ్ళకి ఇవి చూపించుకోవాలి. ప్లస్ ఇవి జనరల్ అన్నమాట, పేరు బలం ప్రకారం కానివ్వండి, తర్వాత జనరల్గా అందరికి అప్లై, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళందరికీ, లేడీస్ ప్రతి ఒక్కళ్ళకి అప్లై అవుతాయి. లైఫ్ టైం ఇవి చేసుకోవాల్సింది అనమాట. వీటికి పర్టికులర్గా ఈ టైంలో నేను చేసుకోవాలి, ఈ టైంలో తర్వాత చేసుకోవాలి అనేది ఏం లేదు. ఒక ప్రికాషన్స్ అనమాట. ప్రికాషన్స్ మనకి రెమెడీస్ లాగా మనం చెప్పుకోవచ్చు. మనం meena rasi కనుక చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ పూర్వభద్ర 4 పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలంతా మనకి meena rasi లో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే ది, దు, శ్యామ్ ఆరు శ్యామ్ అని రీసెంట్గా ఒకళ్ళు నాకు ఫోన్ చేశారు, శ్యామ్ అన్నవాళ్ళు. తర్వాత దా, దే, దో, చా, చి ఉన్న అక్షరాలంతా కూడా మనకి ఈ meena rasi కింద వస్తారు. లేదంటే మోరాలెస్ ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా కూడా మనకి meena rasi కింద వస్తారని మనం గమనించుకోవాలి. సో ఇందులో మనకి ఫస్ట్ ఈ రాశి కనుక చూసుకుంటేనండి, ఇది ద్విస్వభావి రాశి అంటారు. ప్లస్ ఇది జలతత్వ రాశి అంటారు అనమాట. అంటే ఈ రాశి వెరీ ఇంట్రెస్టింగ్ అయిన రాశి అండి. ఈ రాశి వాళ్ళు ప్రతి ఒక్కరితోనూ కంపాటబిలిటీ ఉంటుందండి. ఈ ఒక్క రాశి వాళ్ళే ఇది ఎలాంటి వాళ్ళైనా సరే కనుక వాళ్ళతో మాట్లాడుకొని కంపాటబిలిటీ వాళ్ళకి కావాల్సిన పనిని చక్కగా చేసుకొస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళని కొంతమంది ఏమంటారంటే వీళ్ళు ఫిషి, అంటే అలా ఉందన్నట్లు ఉండరు, ఎలా ఉందన్నట్లు ఉండరు. అంటే ఎప్పటికప్పటికి వాళ్ళకి ఆ యొక్క సిచ్యువేషన్ తగిన విధంగా వాళ్ళని మార్చుకొని చక్కగా తానప్పుకి ఇతరులను నొప్పింపక తప్పిందుకు తిరుగువాడు ధన్యుడు లాగా వీళ్ళు ధన్యవంతులు అని చెప్పుకోవాలన్నమాట. ఎలాంటి సిచ్యువేషన్ అయినా కానీ చక్కగా హ్యాండిల్ చేసుకుని వెళ్తూ ఉంటారు. వీళ్ళకి ఇది గురువుకు సంబంధించిన రాశి అండి, జలతత్వ రాశి. అంటే గురువుకు సంబంధించిన అన్ని జలానికి సంబంధించిన వాళ్ళల్లో వీళ్ళకి చాలా ఎఫినిటీ ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళకున్న ఈ లైఫ్ టైం అంతా పరిహారాలు కానివ్వండి, రెమెడీస్ వీటికి సంబంధించి కనుక మనం చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అందులో కొన్ని మనం చెప్తాం. ఫస్ట్ వీళ్ళకి నదీ క్షేత్రాలు దర్శించాలి. ఎందుకు? ఇది జలతత్వ రాశి కాబట్టి మంచి నీళ్ళు. తర్వాత మనకి కృష్ణ, గోదావరి, వాళ్ళకి ఏదైనా కనుక దగ్గరలో నదులు కనుక ఉంటాయి, లేదంటే పారే నీళ్ళు. ఇప్పుడు కెనాల్స్ కూడా ఉంటాయి కదండి, ఇప్పుడు సాగర్ కెనాల్స్, శ్రీశైలం కెనాల్స్, ఇలా ఈ మంచినీళ్ళు పారే కెనాల్లో దగ్గరగా ఉండటం, వాళ్ళు అక్కడ స్నానం కనుక చేస్తూ దర్శించుకోవటము, ఒక వెండి లేదంటే మనకి ఏమంటారు కాపర్ కాయిన్ అంటారు కదండి, కాపర్ కాయిన్ అందులో వేయటం, తర్వాత పూలు ఇవన్నీ కుంకుమ ఇలాంటి నదీ మాతకి సమర్పించుకోవటం, ఇవి చేస్తూ ఉంటే చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చిందండి. The best and simple easy remedy. తర్వాత వీళ్ళకి చంద్రునికి 5వ భావంలో ఉండటం వల్ల ఏమవుతుందంటే స్త్రీ సంతానం ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత దీనితో పాటు వీళ్ళకి సంతాన గోపాల స్తోత్రం అని ఉంటుందండి. పిల్లలు బాగా ఉండటానికి మీకు సంతాన గోపాల స్తోత్రము, లేదంటే విష్ణు గాయత్రి అని ఉంటుందంట. ఈ రెండు మంత్రాలు కనుక వీళ్ళు బాగా చదవగలిగితే వీళ్ళకి పుట్టిన సంతానం చాలా వృద్ధిలోకి వస్తారు. తర్వాత వీళ్ళకి శనికి సంబంధించిన క్షేత్రాలు చాలా ఎక్కువగా దర్శించుకోవాలి. ఎందుకంటే 12వ స్థానంలో వీళ్ళకి ఏమవుతుందంటే శని ఉండటం వల్ల మనకి శని క్షేత్రాలు మీకు తెలుసుకుంటే తిరునల్లారు తమిళనాడులో ఉంది, లేదంటే శని శింగనాపూరు, మనకి మందపల్లి అని చెప్పేసి తూర్పుగోదావరి జిల్లా, ఎక్కడున్నా కానీ శనికి సంబంధించిన క్షేత్రాలు, శనికి సంబంధించిన గుళ్ళు, అది కూడా లేకపోతే అట్లీస్ట్ నవగ్రహాల దగ్గర మనకి సూర్యుడికి ఎగ్జాక్ట్గా వెనక బ్యాక్ సైడ్లో ఉండే మూర్తే శని అన్నమాట. ఆ శనికి రెగ్యులర్గా కనుక ఏదన్నా వెళ్ళినప్పుడు పూజలు అవి దండం పెట్టుకుంటుంటే బాగుంటుంది. శనికి సంబంధించిన ఏదైనా మంత్రం చదివితే చాలా బాగుంటుంది అనమాట. ఇవి కాకుండా అడిషనల్గా మనం వీళ్ళకి మనం ఇందాక ఏం చెప్పుకున్నామంటే ఇది గురువుకి సంబంధించిన రాశి అని చెప్పుకున్నాను అనమాట. అంటే ఇంటికి గనక ఇల్లు గనక పండితులను తీసుకొచ్చిన, పురోహితులను తీసుకొచ్చిన, అంటే సద్బ్రాహ్మణులను తీసుకొచ్చినా కానీ ఇంటికి తీసుకొచ్చేసి కొంచెం సేపు వాళ్ళ ఇంట్లో ఉంచుకొని వాళ్ళు ఏదైనా మంత్రం చెప్పినా, వాళ్ళు ఏదైనా స్తోత్రం చెప్పినా, వాళ్ళు ఏదైనా కనుక వాళ్ళ దగ్గర ఏదైనా కనుక జ్ఞానం తీసుకున్నా కానీ వీళ్ళకి బాగా బాగా కలిసి వస్తుంది. అలానే వీళ్ళకి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి, వేద ఆశీర్వాదం కానీ వాళ్ళు ఆశీర్వాదం చేస్తారు ఇంటికి వచ్చినప్పుడు. అలా కనుక చేస్తే చాలా చాలా బాగుంటుందండి. Easy and simple and easy. So వేద ఆశీర్వాదం కావాలి, చక్కగా అడిగితే వేద ఆశీర్వాదం ఇచ్చేస్తారు. ఈ రాశి వాళ్ళు వేద ఆశీర్వాదం ఇంటికి గనక పండితులు తీసుకొచ్చేసి వేద ఘోష చేయించుకున్న, వేద ఆశీర్వాదం చేయించుకున్నా కానీ చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా రెండు ఏమంటారంటే అండి, ఒక చిట్కాలు కనుక ఇల్లు కనుక పరిహారాలు కనుక చేసుకుంటే అది మళ్ళీ నీటికి సంబంధించి మనకి నీరు ఎక్కడ ఉంటుందంటే నదిలో లేదంటే చెరువుల్లో ఉంటాయి. నదిలో వీళ్ళు మిరపకాయలను తీసుకుని అక్కడ కనుక వదిలితే వీళ్ళకి మనకేమంటే కుంకుమ పసుపు ఇలా నదికి గనక పూజలాగా చేసి మిరపకాయలు గనక వదిలితే వీళ్ళకేంటే ఏమవుతుందంటే నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది, చాలా చక్కగా హ్యాపీగా ఉంటారు. చెరువుల్లో గనక వీళ్ళు పాలు గనక ఆవు పాలను తీసుకుని వెళ్ళి కొంచెం పాలు చెరువులో గనక కలిపితే ఇంకా కనుక మంచి పాజిటివ్ ఎనర్జీ వీళ్ళకి వస్తుంది అనమాట. ఇవి అంతా ఒక రకమైతే, రెండోది వీళ్ళకి ఏ మనకి లక్కీ స్టోన్స్ అంటారు కదండి, ఏవి పడితే అవి పెట్టుకోకూడదండి. ఒకటికి రెండు సార్లు ఆస్ట్రాలజీని కలిసి ఇది వాళ్ళు చెప్పారు బాగుంది అనుకుంటేనే పెట్టుకోవాలండి, లేకుంటే పెట్టుకోకూడదండి. వృధాగా ఎవరిని కన్సల్ట్ అయ్యి పెట్టుకోకూడదు. వీళ్ళ యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనకి వీళ్ళకి కోళ్ళకి ఆహారం తినిపిస్తే చాలా బాగుంటుంది, కోళ్ళని పెంచుకున్నా కానీ చాలా బాగా కలిసి వస్తుందండి. తర్వాత వీళ్ళు ఆరు బయట స్నానం చేయకూడదు. చాలామంది మనం చూస్తుంటాం కదండి, అఫ్కోర్స్ ఇప్పుడు చాలా తగ్గిపోయింది, బట్ ఊళ్ళల్లో చాలామంది బయట చేసేస్తూ ఉంటారు. సమ్మర్లో ఆ పక్కన తొట్లు కన్నీళ్ళు ఉంటుంది, ట్యాప్లు ఉంటే పట్టేసుకుని ఆరు బయట చూస్తూ ఉంటారు. ఇలాంటివి చేయకూడదండి వీళ్ళు. తర్వాత వీళ్ళకి ఉత్తర దిశలో పెసల్ని పాతి పెట్టాలి. మన ఇంటికి ఉత్తర దిశలో కనుక ఉంటే కనుక పెసలు తీసుకొని ఆ భూమిలో కనుక పాతి పెడితే చక్కగా నెగటివ్ ఎనర్జీ లేకుండా బాగా పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో వస్తుంది. ఈజీ రెమెడీ అండి, ఈజీ రెమెడీ చాలా సింపుల్గా ఉంటుంది. అలానే వీళ్ళకి దక్షిణ వైపు దిక్కుని లేదంటే దక్షిణం దిక్కుని నిద్రపోవటం లాంటివి చేయకూడదు. నైరుతి మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో ఉంటుంది, ఆ మూల కార్నర్లో ఉంటుంది, ఆ కార్నర్లో నిద్రపోవచ్చు, అలా ఏం లేదు. బట్ వీళ్ళకి అది కూడా వెస్ట్ సైడ్ అయితే బెడ్ ఉంటే బాగుంటుంది. బట్ బేసికల్గా ఇంటికి దక్షిణపు గోడ కానీ దక్షిణ కనుక నిద్రపోవటం అంత వీళ్ళకి శ్రేయస్కరం కాదు. తర్వాత మనకి ఏం చేస్తారంటే వీళ్ళకి ప్రతిరోజు ఇంట్లో ఈశాన్యపు దిక్కు, ఈశాన్యపు దిక్కుకు ఎదురుగ్గా నైరుతి దిక్కు ఉంటుందండి, ఇలా క్రాస్గా. ఈ ఈశాన్యం దిక్కులో కనుక ఎప్పుడు దీపం వెలుగుతూ ఉంటే చాలా చాలా బాగా కలిసి వస్తుంది. నైరుతి దిక్కులో కూడా అంటే మన మాస్టర్ బెడ్రూమ్లో కానివ్వండి, లేదంటే ఆ నైరుతిలో మూల కూడా ఎప్పుడు ఏదో ఒక దీపం వెలుగుతుంటే బాగుంటుందండి. మనకి ఇప్పుడు ఏంటంటే జీరో బల్బ్స్ అనేవి వస్తుంటాయి అనమాట. అంటే ఏదో ఒక అంటే చీకటి పెట్టకుండా ఏదో ఒకటి వెలుగుతూ ఉంటే వీళ్ళకి బాగా పాజిటివ్ ఎనర్జీ ఆ ఇంట్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఏదైనా గనక వేరే వాళ్ళని అడిగి తీసుకోకూడదండి. ఓకే, అంటే మాకు ఇది కావాలి అన్నట్లు తీసుకోకూడదు. వీళ్ళకి ఎట్లా ఉంటారంటే అదంతా అదే వచ్చేస్తుంది వీళ్ళకి. లక్ కానివ్వండి ప్రతిదీ వీళ్ళకి అంతా అదే దైవమే వీళ్ళకి ఇచ్చేస్తుంటుంది. అంటే గురువుల యొక్క ఆశీర్వాదం అని వీళ్ళకి అన్నీ వచ్చేస్తాయి. వీళ్ళకి మాకు ఇది కావాలండి, ఇది ఇస్తారండి అని రిపీటెడ్గా వేరే వాళ్ళని అడిగితే అడగకూడదండి. వీళ్ళకున్న ఏమంటారంటే పాజిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. అందుకని చెప్పేసి ఏదైతే వీళ్ళకి వస్తుందో అది దైవ ప్రసాదంగా భావించాలి. ఎవరైతే కనుక ఏదైతే కనుక చెప్పారో అది దైవ ఆజ్ఞగా భావించాలి, లేదంటే గురువు ఆశీర్వాదంగా భావించాలి. ఇలా కనుక చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా బాగా ముఖ్యమైనది వీళ్ళు యాన్షియంట్ స్క్రిప్చర్స్ బాగా చదవాలండి. అంటే డైలీ బెడ్రూమ్లో లేదంటే ఎక్కడన్నా కానీ పడుకునే ముందు భగవద్గీత చదువుకోవటము, లేదంటే మనకి ఇంకా చాలా అష్టావక్ర గీత, తర్వాత పురాణాలు, ఇతిహాసాలు ఇలా చాలా ఉంటాయి అన్నమాట. అవి కనుక నైట్ చదువుకుంటూ ఎక్కువగా ఉంటూ ఉంటే వాటి మీనింగ్ తెలుసుకోవటం, అర్థం చేసుకోవటం, ఇంటర్ప్రిట్ చేయటం, ఇవి చేస్తూ ఉంటే మీనరాశి వాళ్ళకి చాలా చక్కగా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇవంతా మీరు అడిగిన విధంగా లైఫ్ టైం చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు, ఎక్కడైనా చేయొచ్చు.
మీనరాశి వాళ్ళందరూ కూడా మంచి లైఫ్ టైం రెమెడీస్ తెలియజేశారు సార్. ఈ పరిహారాలు చేసుకుని వాళ్ళ జీవితాంతం కూడా మంచి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకున్నాం. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.